చచ్చిపోతాడు. I mean oxygen లేకపోతే.
హాయ్ నమస్తే అందరికీ. సో మన హైదరాబాద్ గచ్చిబౌలి అంటే 400 ఎకరాలు మన గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉందని చెప్పి అక్కడ నైట్కి నైటే మొత్తం జేసీబీలతోని వర్క్ చేస్తున్నారు. పక్షులు కూడా చాలా అరుస్తున్నాయి.
జింకలు, పులులు, సింహాలు లేవా అధ్యక్ష? ఆ చుట్టుముట్టుతో కొన్ని గుంటనక్కలు చేరి ఇట్లా వ్యవహరిస్తున్నాయి అధ్యక్ష.
పర్యావరణం గురించి విద్యార్థులు మాట్లాడితే గుంటనక్కలు, పర్యావరణం గురించి ఎవరైనా యాక్టివిస్టులు మాట్లాడితే గుంటనక్కలు.
रेवंत रेड्डी बोला कि इस यूनिवर्सिटी में क्या कौन से जानवर है उसे नहीं पता, हिरन है या शेर है उसे नहीं पता। मैं कहता हूँ मुझे तुम्हें नहीं पता इस यूनिवर्सिटी में क्या है, ठीक है, हमें पता है तुम्हारे सचिवालय में एक से एक गीदड़ पड़े बैठे हैं।
అంటే మెయిన్ గవర్నమెంట్ అనడానికి ఏం లేదు, మన జనాల తప్పే ఉంది. ఎందుకంటే అడ్డమైన హామీలు ఇస్తారు, ఏది పడితే అది హామీలకు మన వాళ్ళు ఓట్లు వేసేస్తారు. ఓట్లు వేసే వరకు ఏం చేస్తారు, ఆ హామీలు నెరవేర్చాలంటే మన బొక్కనే మన ఆస్తులు కానీ గవర్నమెంట్ ఆస్తులు కానీ అమ్మి చేస్తారు. యాక్చువల్లీ ఈ ల్యాండ్ వచ్చేసి మొన్న రేవంత్ రెడ్డి గారు ఈ ల్యాండ్ గురించి మన అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. ఇది గవర్నమెంట్ ల్యాండ్, నేను ఫైట్ చేశాను. సో ఇది ఈ ల్యాండ్ని డెవలప్ చేసి అక్కడ ఫ్లాట్ చేస్తే మన డెవలప్ అవుతుంది అని చెప్తున్నారు. సో చాలా ప్లేసెస్ ఉన్నాయి, కానీ అక్కడే ఎందుకు చేయాలి? సో ఈ రాజకీయ పార్టీ కాదు ఆ రాజకీయ ఎవరన్నా కావచ్చు. సో మన ఆస్తులు ఎందుకు అమ్ముతున్నారు? మనకు అడ్డమైన హామీలు ఇస్తే అవి నెరవేరాలంటే డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. సో ప్రకృతి ఇప్పుడు రాను రాను రోజుల్లో మన కరోనా అప్పుడు లాక్డౌన్ ఎట్లా వచ్చిందో, రాబోయే కాలంలో ఇట్లా చెట్లు నరికేస్తే ఖచ్చితంగా మనం ఎండాకాలంలో లాక్డౌన్ పెట్టే పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా చేయాలంటే మనం చెట్లను నాటాలి. ఇలా ఉన్న పార్కులను కానీ ఇలా ఉన్న స్థలాలను కానీ నరికేస్తే ఇంకా అదే పరిస్థితి వస్తుంది మనకు. సో వాళ్ళు ఎందుకు అంటే ఇంకొకటి ఏంటంటే అప్పుడు క్రికెట్ ఒక కంపెనీకి వీళ్ళు అగ్రిమెంట్ చేసుకున్నారంట 400 ఎకరాలు. సో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఒకళ్ళకు క్రికెట్ దానికి సంబంధించింది చేయాలని అప్పుడు అగ్రిమెంట్ రాసుకున్నారు. సో ఆ అగ్రిమెంట్ అది ఫేక్ కంపెనీ అని తెలుసుకొని మళ్ళీ రిటర్న్ గవర్నమెంట్కే ఇచ్చేసింది. కాకపోతే ఆ యూనివర్సిటీ ఫైట్ చేసినప్పుడు ఆ యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాలేదు. మన తెలంగాణ గవర్నమెంట్ అంటే ఎవరు గవర్నమెంట్ ఉంటే వాళ్ళు తెలంగాణ ఆస్తి కింద ఉంది అది. సో ఎవరు గవర్నమెంట్లో వస్తే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవచ్చు అని వాళ్ళు చేస్తున్నారు. బట్ ఇది ఎంతవరకు కరెక్టు? సో రేవంత్ రెడ్డి గారు చేసింది కరెక్టా, లేకుంటే వాళ్ళు స్టూడెంట్ పోరాడుతుంది కరెక్టా, లేకుంటే రాజకీయ కుట్ర కోసం దీన్ని కూడా చేస్తున్నారా? సో మీరేమనుకుంటారో కామెంట్ చేయండి.
ప్రకృతి మన మీద కక్ష కడుతుంది. ప్రకృతి మన మీద ప్రకోపిస్తే మనం చెన్నైలో చూసినాం, అదేవిధంగా ఉత్తర
వాళ్ళు కూడా మాట్లాడతారు.
మీద అయితే అట్లా చేయొద్దన్న, అందరూ పోరాడతారు. ఆ పక్షులు అవి జంతువులు మొత్తుకుంటున్నాయి చాలా దూరంగా. అవి ఎట్లా మొత్తుకుంటాయి అంత ఘోరంగా మొత్తుకుంటున్నాయి. అట్లా చేసుడు అయితే పద్ధతి కాదన్న. ఈ రేవంత్ రెడ్డి పథకాలు పెట్టిండు, ఆ పథకాల మీద ఇయ్యాలి కానీ దాని మీద పడతాండు. అసలు ఏందో అర్థమైతే.
ఏముందని హామీలు ఇచ్చిండు, నెరవేర్చకుండా ఏం చేస్తుండు? అన్ని భూ కబ్జాలు అన్నీ చేస్తుండు. వీళ్ళ దగ్గర ఎంత ఉంది, వాళ్ళ దగ్గర ఎంత ఉంది, ఆడ ఈడ ఎంత ఉంది. మొన్న చూస్తేమో నెమలీలు అన్నీ ఒర్రుతున్నాయి
IT కంపెనీలు, ఇతర పరిశ్రమలు రావడానికి అవసరమైన లేఅవుట్ చేయండి అని చెప్పి ఈ రోజు ఒక అభివృద్ధి.
అడవిలో మొత్తం. లాస్ట్ అడవి మీద కూడా కన్ను పడ్డది రేవంత్ రెడ్డికి.
చేసింది కరెక్టా? మరి అందరూ రేవంత్ రెడ్డి చేసింది కరెక్ట్ అంటున్నారు కదా.
ఏం కరెక్ట్ కాదని, అందులో రూపాయి కూడా కాదు కదా, ఒక్క పర్సెంట్ కూడా కరెక్ట్ కాదు ఆయన చేసింది.
ప్రతి ఒక్కరు ప్రకృతి ఎంత బాగుంటే అంత మనకు బాగుంటుంది. సో ప్రకృతిని ప్రేమించే వాళ్ళు మీరు కూడా చాలా పోరాటాలు చేసారు. దీని మీద కూడా ప్రతి ఒక్కరు పోరాటాలు చేయాలి. ఇది రాజకీయ కుట్ర కాదని చాలామంది అంటున్నారు. వాళ్ళే స్టూడెంటే దగ్గరుండి వాళ్ళే పోరాడుతున్నారు. సో ఈ ల్యాండ్ అంటే యాక్చువల్లీ మార్మెంట్ వాళ్ళు చెట్టును నరికేస్తే ఒక్కొక్క చెట్టుకు 1,00,000 రూపాయలు ఫైన్ కట్టించారు. ఎందుకంటే ఒక్క చెట్టు నరికితే అది దానికి పెద్ద వృక్షమయ్యే వరకు ఎంత ఇది ఉంటుందో అది అందరికీ తెలుసు. అలాంటి చెట్లు నాటడం తక్కువైపోయింది. సో ఇలాంటి సమరంలో ఇప్పుడు ఏంటంటే మొత్తం అడవులను కొట్టేసి, పొలాలను కొట్టేసి, మ్యాక్సిమం కన్స్ట్రక్షన్స్ అని, రియల్ ఎస్టేట్ అని చెట్లను కొట్టేస్తున్నారు.
కొటేషన్.
ఇలా కొట్టేసుకుంటూ పోతే మరి మనిషికి గాలి అనేది చాలా అవసరం. సో మన హైదరాబాద్కి మెయిన్ అదే. అక్కడ ఆ 2000 ఎకరాల్లో ఆ యూనివర్సిటీ ఉంది. అక్కడ పక్షులు కానీ జంతువులు, నక్కలు అవన్నీ ఉంటాయి. సో నెమలులు. బట్ అది కూడా ఇట్లా కన్నుబడిందంటే ఏ గవర్నమెంట్ అయినా కావచ్చు, కానీ ఇది చాలా తప్పు. సో ఈ నిర్ణయాన్ని మార్చుకోవాలి. సో ఖచ్చితంగా మీరందరూ ప్రకృతి లవర్స్ కానీ ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమం మీద సపోర్ట్ చేయాలి. ఆ కాలేజీ స్టూడెంట్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
పచ్చని చెట్టు ప్రగతికి మెట్టు, ప్రగతికి
Thank you. ఈ చెట్టు
ప్రగతి మెట్టు.
మెట్టు.
Waste Revanth Reddy.
Waste Congress waste.